అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ హొతిబి గ్రామంలో ఉన్నాము. ఈ చూస్తున్నారు చూడండి, Watermelon చేనులో ఉన్నాం మనము. ఈ ఇంచుమించు రెండు ఎకరాల్లో ఉన్నది. ఇది మా పొలమే అండి. మొత్తం పది ఎకరాల Watermelon వేసాం. అయితే స్టెప్ బై స్టెప్ వేసుకున్నాం అనమాట. ఇది రెండు ఎకరాలు, దాని తర్వాత ఇంకొక రెండు ఎకరాలు అక్కడ వేసుకున్నాం చూడండి అక్కడ. అంటే ఇట్లా స్టెప్ బై స్టెప్ వేసుకున్నాం అనమాట. ఈ రెండు ఎకరాల తర్వాత అది, దాని తర్వాత అది, ఇట్లా టోటల్గా పది ఎకరాలు వేసుకున్నాము. మనకు జనవరి స్టార్ట్ అయిందంటే చాలండి, ఎక్కువ అమ్మే ఫ్రూట్ Watermelon. అదే ఉద్దేశంతో చాలామంది Watermelon పండిస్తూ ఉంటారు. మంచి డిమాండ్ కూడా ఉంటుంది అనుకోండి. అయితే ఈ Watermelon మొత్తం సమాచారం మొత్తం ఏ విధంగా పండిస్తున్నాము ఎలా అనేది మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేస్తామండి, ఏ టు జెడ్. మీరు చూస్తున్నది Raj farming, నేను మీ రాజ్ కుమారు. ఇప్పటివరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది ఏ విధంగా వేసుకున్నామంటే మనము ఫస్ట్ దుక్కి బాగా దున్నుకున్నామండి. బక్క బాగా దున్నుకున్న తర్వాత రూట్ వేటర్ రూట్ వేటర్ వేసుకున్నాం. రూట్ వేటర్ వేసుకున్న తర్వాత బెడ్ లాగించినాం. బెడ్ లాగించిన తర్వాత ఈ రెండు ఎకరాలకు మనం ఒక్క లారీ కోళ్ళేరు వేసుకున్నామండి. మనం బెడ్ పైన వేసుకున్నాం. మొత్తం నిండా వేసుకుంటే వేస్టేజ్ పోతుంది అన్నట్లు డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బెడ్ పైన వేసుకొని మళ్ళీ బెడ్కు మళ్ళీ రూట్ వేటర్ కొట్టుకున్నాం. ఎరువు కలవడానికి, ఎరువు మట్టిలో కలవడానికి రూట్ వేటర్ కొట్టుకొని దాని తర్వాత మళ్ళీ బెడ్ ఎక్కించుకున్నాం అనమాట. మనకి ఈ బెడ్ చూడండి, ఈ ఈ బెడ్కు ఈ బెడ్కు డిస్టెన్స్ వచ్చేసి ఏడు ఫీట్లు ఉంటుందండి. ఏడు నుంచి ఎనిమిది ఫీట్లు ఈ బెడ్కు ఈ బెడ్కు. అయితే మనకు మొక్క పెట్టుకున్నది ఒక ఫీటు డిస్టెన్స్ ఉన్నది చూడండి. మొక్కకు మొక్కకు ఫీటు డిస్టెన్స్లో పెట్టుకున్నాం మేము. అయితే ఈ ప్రస్తుతం మీరు చూస్తున్న చేను ఉన్నది చూడండి, ఇది జనవరి పది తారీఖు పెట్టుకున్నాం మేము. జనవరి పది తారీఖు అంటే ఇప్పుడు తొమ్మిది, ఇంచుమించు రెండు నెలలు అనుకోండి, యాభై ఎనిమిది రోజులు అవుతున్నది. ఇప్పుడు ఇంకొక నాలుగైదు రోజుల్లో మనకు హార్వెస్టింగ్కు వచ్చేస్తుంది చూడండి. ఇది ఈ కాయ కూడా చూడండి ఎంత, ఐదు కిలోలు ఆరు కిలోలు నాలుగైదు కిలోలుగా కాయ అయింది చూడండి. ఇది ఇంకొక నాలుగు రోజుల్లో ఐదు రోజుల్లో హార్వెస్టింగ్కి వచ్చేసింది. ఇది ఆ చైన్ వచ్చేసి మనకు నలభై రోజుల్లో ఉందండి. ఇంకొక చైను ఇరవై రోజుల్లో, ఇట్లా స్టెప్ బై స్టెప్ పెట్టుకున్నాం అనమాట. దాని తర్వాత ఈ ఈ డిస్టెన్స్ వచ్చేసి ఏడు బై ఒకటి ఒక ఫీటు డిస్టెన్స్ పెట్టుకున్నాము. మల్చింగ్ పేపర్ అండి. మల్చింగ్ పేపర్కి వచ్చేసరికి మీరు మల్చింగ్ పేపర్ లేనిది అసలు Watermelon వేయొద్దు నాకు తెలిసి మట్టుకు. మల్చింగ్ పేపర్ కంపల్సరీ వేసుకోవాలండి. మల్చింగ్ పేపర్ వల్ల మూడు నుంచి నాలుగు లాభాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకు గడ్డి కాదు, దాని తర్వాత మనకు మ్యా మైచర్ తడి పట్టుకుంటుంది అనమాట. మళ్ళీ ఒకటి ఏంటంటే త్రిప్స్ మైట్స్ అవి రాకుండా చూసుకుంటుంది అనమాట ఈ మల్చింగ్ పేపర్. మల్చింగ్ పేపర్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి చూడండి. దాని తర్వాత మనము బెడ్ పైన డ్రిప్ పైపులు వేసుకున్నాం చూడండి. అయ్యో రెండు పైపులు వేసుకున్నాం మేము డ్రిప్ పైపులు. రెండు పైపులు ఎందుకంటే ఆల్రెడీ ఇందులో చెరుకు ఉండే, చెరుకుకు నాలుగు ఫీట్ల డిస్టెన్స్ తోటి లాటర్ పైపులు ఉండే, మనం అందు గురించి ఎక్కువైతే అనే ఉద్దేశంతో రెండు పైపులు కూడా దాంట్లో వేసేసాము. మనం ఒక్క పైపు వేసుకున్నా సరిపోతుంది మనకు. తడి విషయానికి వస్తే చూడండి, దీనికి నీళ్ళు ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి. ఇది మాది ఎర్ర పొలము, ఎక్కువ నీళ్ళు రేగడి పొలం ఉన్నా ఏ పొలం ఉన్నా కానీ ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. ఎక్కువ నీళ్ళు ఇచ్చినారు అనుకోండి రోగాన బారిన పడుతుంది, అది రోగాలు ఎక్కువ. దీనికి నీళ్ళు ఎక్కువ ఇడవద్దు, తక్కువ ఇడవద్దు, లిమిట్ తోటి ఇడ్చుకోవాలి. రోజుకు రెండు గంటలు మూడు గంటలు ఒక గంట సరిపోతుంది అనమాట మనకు. తడి చూసుకొని వదులుకుంటే సరిపోతుంది. ఇది సిక్స్టీ డేస్ది క్రా పంట ఉన్నది చూడండి. మనం ఫార్టీ ఫైవ్ ఫార్టీ డేస్ది ఎలా ఉందో దాంట్లోకి వెళ్దామండి. ఇప్పుడు ఈ పొలం ఉన్నది చూడండి, ఫార్టీ డేస్ ఉన్నది ఇది. అది రెండు నెలలు అయితే ఫార్టీ డేస్. దీంట్లో కూడా సెట్టింగ్ స్టార్ట్ అయింది చూడండి, కాదు కాయ అయింది చూడండి. ఒక కిలో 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 పైన ఉంటుంది చూడండి. ఈ విధంగా అయినాయి. బ్లూ స్టిక్కర్స్, ఎల్లో స్టిక్కర్స్ చూడండి. ఇవి కూడా పెట్టుకుంటే మనకు కొన్ని మందులు మందులు కూడా తగ్గుతాయి, స్ప్రేలు తగ్గుతాయి. ఇవి ట్రాప్స్ చూడండి. ఈ ట్రాప్స్ పెట్టుకోవడం వలన ఇగో ఇందులో ఈ పురుగులు పడిపోతాయి చూడండి. ఈ ట్రాప్స్ కూడా కంపల్సరీ పెట్టుకోవాలి. ఈ పురుగులు ఏంటిదంటే మనకు కాయకు కుట్టిపోతాయి. చిన్నగా ఉన్నప్పుడు పూత పిందె పిందె సైజులో ఉన్నప్పుడు, చిన్న పిందె ఉన్న సైజులో అవి కుట్టిపోవడం వలన అవి కొంచెం కూడా కుట్టిపోతే మనకు మొత్తం కాయది షేప్ అవుట్ అయ్యి వంకర పడిపోయి మార్కెట్లో డిమాండ్ ఉండదన్నమాట. మనకి ఇంకొక సమస్య ఏముంటుందంటే మనకు లీఫ్ మైనర్ ఎక్కువగా వస్తుందండి దీనికి. లీఫ్ మైనర్ ఆకుల పైన, ఇది కూడా చూసుకొని అప్పుడప్పుడు మందులు కొట్టుకుంటే సరిపోతుంది చూడండి. మందుల విషయానికి వస్తే దీనికి ఎక్కువ మనకు దోమలు, పురుగు, మన ఫంగస్ అంటే మనకు ఎక్కువ బూడిద తెగుళ్ళు వస్తూ ఉంటాయండి. మేము విత్తన ఎంపిక అనేది మేము నారు సెలెక్ట్ చేసుకున్నామండి, విత్తులు గుచ్చలేదు. నేను మీకు కూడా సజెషన్ చేసేది ఏమున్నదంటే కంపల్సరీ మీరు కూడా నార తెచ్చుకోండి నర్సరీలో, విత్తు మాత్రం తెచ్చుకొని డైరెక్ట్గా గుచ్చకండి. ఎందుకంటే మనకు జర్మినేషన్ అనేది విత్తులు గుచ్చడం వలన ఎయిటీ పర్సెంట్ జర్మినేషన్ ఉంటుంది. దాని తర్వాత ట్వంటీ ట్వంటీ పర్సెంట్ అనేది మనకు అక్కడక్కడ గ్యాప్లు వచ్చేసి తర్వాత మనకు ఇబ్బంది అవుతుందండి. మనం మొలక తెచ్చి పెట్టినామనుకోండి హండ్రెడ్ పర్సెంట్ మనకు కంపల్సరీ అతుకుతుంది, అది గ్యాప్లు అనేది రావు. అయితే మనం మేము విత్తనం అనేది కైలాష్ కంపెనీ వారి మెలోడీ విత్తనం వాడాము. మాకు రెండు రూపాయలకు ఒక మొలక పడ్డదండి. కానీ ఎక్కువ మట్టుకు మనకు చాలా దగ్గరలో పెట్టుకోవద్దు, కొంచెం దూరం డిస్టెన్స్ పెట్టుకుంటేనే మనకు ఈల్డింగ్ బాగా వచ్చి కాయ సైజు కూడా బాగా వస్తుంది అనమాట. ఎకరాకు ఐదు వేల మొలకలు సరిపోతాయండి, ఐదు నుంచి ఆరు వేల మొలకలు. మేము ఆరు వేల మొలకలు పెట్టుకున్నాం ఎకరాకు. మొక్కకు మొక్కకు ఫీటు ఫీటున్నర దూరము, ఈ బెడ్డుకు బెడ్డుకు ఏడు ఫీట్ల ఎనిమిది ఫీట్ల డిస్టెన్స్ తోటి మేము పెట్టుకున్నాము. ఇది మాది ఇది చూడదు ఎంత ఆకు ఎంత పెద్ద పెద్దగా వచ్చింది చూడండి, ఎంత ఫ్రెష్గా ఉందో. దీనికి ఎక్కువ సమస్యలు అంటే ఒకటి దోమ, పురుగు, ఆ ఫ్రూట్ ఫ్లై అని చెప్పాను చూడండి ఇంతకుముందు. ఫ్రూట్ ఫ్లై అనేది ఎక్కువ సమస్య ఉంటుంది. అయితే దీనికి బూడిద తెగుళ్ళు ఎక్కువ, powdery mildew and downy mildew, mosaic తెగుళ్ళు అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. మనకి ఎండాకాలంలో తక్కువ ఉన్నా కానీ చలికాలంలో వర్షాకాలంలో ఎక్కువ ఉంటుంది అనమాట అది. అందుగురించి దాన్ని చూసుకొని దానికి దానికి సంబంధించిన మందులు స్ప్రే చేసుకుంటూ పోతే మనకు కరెక్ట్గా ఉంటుంది చూడండి. అయితే మళ్ళీ ఒకటి లాస్ట్ స్టేజ్లో ఫ్రూట్కు పురుగు వస్తుందండి ఒకటి. ఆ పురుగు ఇట్లా నాకుతూ ఉంటుంది. ఆ నాకడం వల్ల ఏమవుతుందంటే మనకు మచ్చ లాగా పడి మనకు మార్కెట్లో డిమాండ్ ఉండదు. అందుగురించి ఆ పురుగు చూసుకొని కంపల్సరీ లాస్ట్ స్టేజ్లో పురుగు మందులు కంపల్సరీ వాడుకోవాలి. లాస్ట్లో ఫిఫ్టీ డేస్ తర్వాత కంపల్సరీ పురుగు వస్తుంది. అది
ఈ సంవత్సరం పొడవునా ఏ కాలంలో అయినా ఎప్పుడైనా పండించుకోవచ్చు. ఎక్కువ మట్టుకు మీరు పెంట ఎరువులే కానీ పశువుల ఎరువులు, కోళ్ళ ఎరువులు అవి అందుబాటులో లేనప్పుడు మాత్రమే మీరు రసాయనిక ఎరువులకు వెళ్ళండి.
ఎరువులు ఏ విధంగా వదులుకోవాలంటే మనకు మల్చింగ్ పేపర్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ మనం డ్రిప్లోనే వదులుకోవాలి. వాటర్ సాల్యబుల్ సంబంధించిన ఎరువులు వదులుకుంటే ఏమవుతుందంటే మనకు కరెక్ట్ వస్తుంది. ఎన్పీకే అనేది న్యూట్రల్గా ఉంచుకోవాలండి. అప్పుడప్పుడు మనకు కంపల్సరీ న్యూట్రిషన్స్, మైక్రో న్యూట్రిషన్స్ వదులుకోవాలి. బోరాను, కాల్షియము, మెగ్నీషియము ఈ విధంగా మిక్స్ ఉన్న మైక్రోన్యూట్రియన్స్ కూడా మనం అప్పుడప్పుడు వదులుకుంటే బాగుంటుంది. మనకు ఎన్పీకే అనేది triple nineteen, twelve sixty one, fifty two thirty four, మళ్ళీ zero forty four forty four, లాస్ట్కు లాస్ట్కు వచ్చేసి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్, మళ్ళీ జీరో జీరో ఫిఫ్టీ. ఇవి మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి మూడు మూడు కిలోలు ఎకరాకు వదులుకుంటే మనకు కరెక్ట్ సైజులో వచ్చేస్తుందండి మనకు. అయితే లాస్ట్లో మట్టుకు compulsory thirteen zero forty five, zero zero fifty టెన్ డేస్ బిఫోర్ వదులుకుంటే మనకు మన కాయ సైజు, ఆకారము, లోపల స్వీట్నెస్, ఎర్రదనం అనేది మంచిగా వస్తుంది అనమాట. పొటాష్ ఉండడం వలన, పొటాష్ దాంట్లో జీరో జీరో ఫిఫ్టీలో పొటాషియము, సల్ఫర్ ఉండడం వలన మనకు కాయ సైజు మరియు కాయ పరిమాణము మరియు కలర్ అనేది బాగా వస్తుంది అనమాట. అయితే దీనికి వాటర్ మిలన్కు ఒక్క ఎకరాకు పెట్టుబడి అనేది యాభై నుంచి డెబ్బై వేల వరకు వస్తుందండి మనకు మొత్తానికి. నారు వచ్చేసి దుక్కి, నారు, ఎరువులు, మందులు అన్నీ కలిపి అరవై నుంచి డెబ్బై వేల ఖర్చు వస్తుంది మొత్తానికి. అయితే మనకి ఇది ఈల్డింగ్ అనేది, దిగుబడి అనేది మంచిగా అయితే ఇరవై టన్నులు అనుకోండి, ఇరవై టన్నులు కూడా వచ్చింది అనుకోండి, పది రూపాయలు లెక్క పోయినా కానీ మనకు రెండు లక్షల రూపాయలు వస్తాయండి ఇరవై టన్నులకు గాను. అయితే మనకు ఒక డెబ్బై వేలు ఖర్చు పోను, ఒక లక్ష ముప్పై వేలు మనకు మిగులుతాయి. రెండు నెలల్లో అరవై రోజులు వచ్చేస్తాయండి. రెండు నెలల్లో ఇంతకంటే మంచి లాభం ఏ పంటలు కూడా మిగులది. అయితే మన రేటు మాత్రం, మార్కెట్ రేటు మాత్రం చెప్పనికి రాదండి. ఒకసారి పది రూపాయలు కూడా ఉండొచ్చు. మొన్న చలికాలంలో మాత్రం ఇరవై ఐదు రూపాయలు కూడా అమ్ముడు పోయింది. ఇప్పుడు మన ఎండాకాలం ఇప్పుడు పది పన్నెండు పదమూడు పద్నాలుగు రూపాయల వరకు నడుస్తున్నది. చెప్పనికి రాదు మార్కెట్ ధర. ఒక్కొక్కసారి నాలుగు రూపాయలు ఐదు రూపాయలు కూడా అమ్మిన రోజులు ఉన్నాయన్నమాట. మా చేనులో మీరు ఇవి గమనించారో లేదో చూడండి, ఆవలు, బంతి చెట్లు ప్రతి సంవత్సరం వేస్తామండి మేము. ఇట్లా చుట్టూ గట్టు చుట్టూ వేస్తాం అనమాట. ఎందుకంటే దీనికి చూడండి, మన తేనెటీగలు మనకు పంటకు మంచి చేసే పురుగులు మొత్తం దీనికి వాలి మనకు చాలా లాభంగా ఉంటుంది చూడండి. ఇది ఇప్పుడు ఈ చేలో దిగుబడి విషయానికి వస్తే దిగుబడి ఎంత వస్తుంది అనేది నేను హార్వెస్టింగ్ టైంలో ఒక నాలుగు రోజులు హార్వెస్టింగ్ చేస్తానండి. హార్వెస్టింగ్ టైంలో ఇంకొక వీడియో చేసి ఎంత దిగుబడి వచ్చింది అనేది కంపల్సరీ మీకు చెప్తానండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు మొదటిసారి ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం అండి, ధన్యవాదాలు.